tenali గంగానమ్మపేటలోని the Tenali commission merchants association హాల్లో గత వారం రోజులుగా అఖండ హనుమాన్ చాలీసా మహాపారాయణ యజ్ఞం జరుగుతుంది. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేశ సంక్షేమం కోసం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ అఖండ హనుమాన్ చాలీసా మహాపారాయణ యజ్ఞం గత వారం రోజులుగా నిర్వహిస్తున్నారు. పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యజ్ఞంలో విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నంబూరు వెంకట కృష్ణమూర్తి, రావూరి సుబ్బారావు, ముద్దబత్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు, అడప సంపత్ రాయుడు తదితరులు పాల్గొన్నారు. కాగా శ్రీ వెంకటేశ్వర యోగా సేవ కేంద్రం కన్వీనర్ ముద్దాబత్తుని రమణయ్య 70వ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ సందర్భంగా రమణయ్య దంపతులకు పట్టు వస్త్రాలు సమర్పించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో అఖండ హనుమాన్ చాలీసా పారాయణము, అలాగే అర్ధ చాతుర్మాస్య దీక్ష మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నేటికి ఈ అఖండ హనుమాన్ చాలీసా పారాయణము చాతుర్మాస్య వ్రతము ప్రారంభించి 8వ రోజుకి వచ్చాము. వారం అవుతుందన్నమాట. గురువారం నాడు ప్రారంభమైంది, మరలా ఈరోజు గురువారం వచ్చాము. అలాగే ఈరోజు విశేషంగా దక్షిణాయన పుణ్యకాలాన్ని పురస్కరించుకొని గంగా పూజా కార్యక్రమాలు, అలాగే విశేష ఆరాధన కార్యక్రమం నిర్వహించాము. అలాగే ఈరోజు 10,000 శాలగ్రామాలకి అర్చనా కైంకర్యాలు, భక్తులచే అభిషేక కార్యక్రమాలు, ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళార్చన, అలాగే విశేషమైన రీతిలో అర్చనాది కైంకర్యాలు, శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి ఆరాధన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాము. ఈరోజు శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం కన్వీనర్ అయిన శ్రీమాన్ ముద్దాభక్తుని రమణయ్య గజాన యోగి గారి 70వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి విశేషమైన ఆశీర్వచనాలు అందించాము. అలాగే వారు ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు సామాజిక, సాంస్కృతిక, ఆది దైవిక, ఆది భౌతికంగా కూడా అనేకమైన సాధన స్థితిలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండాలని వారికి వారి కుటుంబానికి పరిపూర్ణమైన ఆశీర్వచనాలు నారాయణ స్మరణ పూర్వక చేస్తున్నాము. హరి ఓం తత్సత్.